Sinter ప్లాంట్లో సింటర్ మిషన్కి వెళ్ళేటువంటి మెయిన్ కన్వేయరు వంద మీటర్ల హైట్ నుంచి కొలాప్స్ అయి పడిపోవడం అనేది మనం చూసాం. ఒక విధంగా అదృష్టం, యాభై అరవై మంది ఉద్యోగులు ఒక పావుగంట తర్వాత అక్కడ ఉంటారు. పావుగంట ముందు జరిగింది కాబట్టి ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు. దీనికి గల కారణాలు ఏమిటి? ఒక పక్క ఉత్పత్తి కావాలి, ఉత్పత్తి కావాలి, రోజు పద్నాలుగు వేల టన్నులు కావాలని చెప్పేసి ఢిల్లీ నుంచి హుకుం జారీ చేస్తూ ఉన్నారు. కానీ కనీసం ఎక్విప్మెంట్కి మెయింటెనెన్స్ అనేది చేయడం లేదు. దానికి కావాలంటే సూపర్వైజన్ లేదు, కావాలంటే మ్యాన్ పవర్ లేదు. పర్టికులర్ ఏ కన్వేయర్ అయితే కూలిపోయిందో ఆ కన్వేయర్ చూసినట్టయితే ఆ వంద మీటర్ల హైట్లో ఆరు ఫ్లోర్ల పైన వందల టన్నుల మెటీరియల్ పోగుపడిపోయి ఎంతో కాలం నుంచి దాన్ని క్లీన్ చేయకుండా అలా పెట్టేసి ఉంచితే వందల టన్నులు ఆ గ్యాలరీ మీద పెరిగిపోతే కూలిపోక ఏమవుతుంది? ఇప్పుడు కూలిపోయిన తర్వాత బ్లాస్ట్ ఫర్నేస్ ఆపుకోవాలా, రోలింగ్ మిల్స్ ఆపుకోవాలని చూసే పరిస్థితి కనపడుతూ ఉంది. ఈ ప్రైవేటీకరణ భాగంలో భాగంగానే మ్యాన్ పవర్ తగ్గించమని చెప్పి ఢిల్లీ నుంచి ఆదేశాలు జారీ చేస్తూ ఉంటే దానికి తల ఒగ్గి తగ్గిస్తూ ఉన్నారు. తగ్గిస్తే ఏం జరుగుతుంది? ఈ మధ్యన ఒక మీటింగ్లో సేల్ చైర్మన్గా ఉన్నప్పుడు అరవింద్ ప్రకాష్ గారు మాట్లాడుతూ, ఒక కుగ్రామం నుంచి ప్రపంచాన్ని శాసించవచ్చు, చూడొచ్చు, కానీ స్టీల్ ఇండస్ట్రీలో అంత టెక్నాలజీ మారలేదు, ఇంకా లేబర్ ఓరియంటెడ్ జాబ్స్ జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెప్పారు. ఇది అర్థం కావడం లేదా? అదే సెంటర్ ప్లాంట్లో సింటర్ మెషిన్ త్రీ కూలిపోయింది నెల క్రితం. అలాగే ఆర్ఎంహెచ్పిలో రెక్లైమరు పడిపోయింది పైనుంచి. ఇలా ఎన్ని యాక్సిడెంట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎంత ఎక్విప్మెంట్ డ్యామేజ్ అవుతుంది. మన VisakhapatnamSteel Plant సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి స్టీల్ ప్లాంటు, దానికి ఖచ్చితంగా పీరియాడికల్ మెయింటెనెన్స్ జరగాలి, రస్టింగ్ చేయాలి, దానికి పెయింటింగ్ జరగాలి. ఏమీ చేయకుండా ప్రొడక్షన్ కొట్టేస్తున్నాం కొట్టేస్తున్నాం అనుకుంటే సాధ్యం కాదు. కాబట్టి మ్యాన్ పవర్ జోలికి వచ్చి ఈ ప్లాంట్ మొత్తాన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే చూస్తూ ఊరుకునేది లేదు. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కలగ చేసుకోవాలి, యాజమాన్యం సమాధానం చెప్పాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.